హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ముఖలింగం అనే గ్రామం దగ్గరికి వచ్చాను. అది కూడా టెంపుల్ అక్కడ ఉంది చూడండి. అది కూడా చాలా పురాతన టెంపుల్. ఆ గ్రామం దగ్గరికి వచ్చి ఇక్కడ ఊర్లో అయితే మాత్రం మొక్కజొన్న పొట్లు చాలా అంటే చాలా ఫేమస్. ఒక్కొక్క ఊర్లోపు ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది. మరి మీ ఊర్లోపు ఏం ఫేమస్ ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకంతేకాకుండా రైతులు ఎక్కడ బాగుంటే ఆ రైతుల కోసం ప్రతి ఒక్కరు పండించే పంట కోసం ప్రతి ఒక్కరు తెలియ చెప్పాలనేసి నేను మా ఊరు పలాస నుండి ఇక్కడ వరకు వచ్చాను. చూస్తున్నారు కదా ఎన్ని బస్తాలు వచ్చాయో, అలా ఉంటుంది. కానీ రైతులు ఎన్ని బస్తాలు పండించినా కూడా గిట్టుబాటు ధర అనేది కష్టం తగ్గ ఫలితం అయితే రాదు. కానీ ఏదో ఒకటి కూటి కోసం తప్పదు కదా. ఇంకంతేకాకుండా ఇలాంటి మొక్కజొన్నతల బస్తాలు ఎత్తుకోలేనేమో అనేసి వాళ్ళు అనుకున్నారు. కానీ నాకు నేనుగా ఎత్తుకుంటే వాళ్ళకి అర్థమైంది, ఓరి నాయన ఈడు కూడా సామాన్యుడు కాదు అనేసి. వాళ్ళకేం తెలుసు నేను కూడా ఒక రైతు కడుపులో పుట్టినానని అనేసి. ఇంకా ఈ బస్తాలేటి, సిమెంట్ బస్తాలేటి, ధాన్యం బస్తాలేటి, ఏ బస్తాలైనా సరే నాకు నేనుగా ఎత్తుకోగలనేసి నమ్మకం అయితే నాకైతే ఉంది. మరి వాళ్ళకి నమ్మకం కలిగించాలంటే నాకు నేను ఎత్తుకోవాలి కదా, అప్పుడే వీళ్ళకి అందరూ బాగా అర్థమైందనమాట. ఇంక ఇదేనే కాదు, జవాన్ చేసే పనులు ఏదైనా సరే కిసాన్ చేయగలరు. అందుకోసమే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక బిరుదు ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్, వీళ్ళిద్దరు కలిస్తేనే దేశానికి వెన్నెముక అనేసి. మరి అలాంటి బిరుదు ఊరికే పోతుందా? ఇలాంటి పనులు చేస్తున్నా తప్ప ఇలాంటి బిరుదులు వస్తాయి అనమాట. నాకనే కాదు, ఏ రైతుకు ఉండాల్సిన కెపాసిటీ ఇలాగే ఉంటుంది. ఈ మొక్కజొన్న వల్ల ఎన్ని లాభాలో తెలుసా? దీనివల్ల ఎంత బలమో తెలుసా? పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇలాంటి మొక్కజొన్న అంతా కలిపి డ్రై చేసుకొని పొడి చేసుకొని దాని తర్వాత అందులో కాస్త పంచదార కొంచెం వేసుకొని పాయసంలో చేసుకొని తిన్నా, ఎంత పాలు వేసుకొని తిన్నా ఒంటికి ఎంత ఆరోగ్యమో తెలుసా? దేహం చాలా అంటే చాలా గట్టిగా బలపడుతుంది అనమాట. ఇంకంతేకాకుండా మీరు ఏ ఊర్లో ఉన్నా లేదంటే హైదరాబాద్లోనే ఎక్కడైనా సరే మీరు ఉద్యోగం చేసుకున్నా కూడా 1 కేజీ 2 కేజీలు పౌడర్ చేసుకుని ఆ ఊరి దగ్గర పట్టుకుని వెళ్ళి మీకు అవసరమైనప్పుడు ఒక గ్లాస్ పాలుని ఒక 2 స్పూన్లు వేసుకుని ప్రతిరోజు కలిపి తాగేయండి. మరి ఇంకేది మీరు తినాల్సిన అవసరం లేదు, ఈ ఒక్కటి చాలు. అంత మంచి బలమైన పోషకాలు అందులో ఉన్నాయన్నమాట. దీనికోసం చాలా మందికి తెలియదు. నేను తెలిసిన ఏదైనా చెప్తాను అంటే చాలామంది స్క్రోల్ చేస్తూ ఉంటారు. పనికిరాని విషయాలన్నీ మైండ్లో పెట్టుకొని పనికొచ్చిన విషయాలు మీదకెత్తున్నారు. దయచేసి అలా కాకుండా పనికిరాని విషయాలంతా దూరం పెట్టుకొని మీకు పనికొచ్చే విషయాలు కానీ, మీ ఇంటికి పనికొచ్చిన విషయాలు కానీ, మీ అమ్మా నాన్నకి ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు ఏదైనా ఉంటే దయచేసి అలాంటి వీడియోస్ దగ్గర పెట్టుకొని దాని నుండి యూజ్ చేసుకోండి. ఒంటికి అంత లాభాలే, అంత మంచి జరుగుతాయి. ఇంకంతేకాకుండా నా వీడియోలకి సపోర్ట్ చేయండి నేను అనట్లేదు, మీ మనసుకి ఏ వీడియో అయితే ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే సపోర్ట్ చేయండి. ఇంకంతేకాకుండా మొక్కజొన్నకు సంబంధించిన చెట్లు ఎలా ఉంటాయి మీ అందరు చూపిస్తాను పదండి. ఎందుకంటే చాలా మందికి మొక్కజొన్నల వరకే తెలుసు, కానీ చెట్లు చాలా మందికి తెలియదు. చూపిస్తాను పదండి.
ఇదో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొక్కజొన్నకు సంబంధించిన చెట్లు ఇలా ఉంటాయి. చాలా మందికి తినే వరకే తెలుసు తప్ప రైతులు పండించిన మొక్కలు ఎలాగ ఉంటాయో తెలుసుకుంటేనే కదా రైతుల తాలూకు కష్టాలు ఏంటో మీకు తెలుస్తుంది. అది ఎన్ని నెలలు కష్టపడాలి, ఎంత మదు పెట్టాలి, ఎంత కష్టపడితేనే తప్ప ఇంత చేతికి పంట వస్తుంది అనేసి చాలా మంది తెలుసుకుంటే రైతుల తాలూకు కష్టాలు ప్రతి ఒక్కరికి అర్థమవుతాయి. ఇది ఎలా ఉంటాయి చూపిస్తాను చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఎలా మెలమెల మెల మెరిసిపోతుంది. అవంతా కలిపి తీసుకుని ఒక పోగులాగా వేస్తారు. పోగులాగా వేసిన తర్వాత దగ్గరుండి మొత్తం కలిపి ఒలుస్తారు అనమాట. అది ఎలా ఒలుస్తారు అనేది కూడా మీ అందరూ చూపిస్తాను పదండి. అలాగా ఎంతో కష్టపడాల రైతులు, సామాన్యమైన వాళ్ళు కాదు. ఎంతో కష్టపడితేనే తప్ప కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళకి రాదబ్బా. ఏదో రైతులంటే పేరుకు రైతులే, ఫలితాన్ని విషయంకి వస్తే ఆ బాధ ఎవరికి అర్థం కాదు. సాక్షాత్ భూదేవి తల్లే రైతులు శాపం ఇచ్చిందంట. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ ఏమో బహుశా అది నిజమే అని అనిపిస్తుంది. ఎందుకంటే రైతులు దున్నేటప్పటికి ఆ పెయిన్, దాని తర్వాత తవ్వేటప్పటికి ఆ భూదేవి తల్లికి వచ్చిన పెయిన్ తట్టుకోలేక నీ కష్టమే మిగులుతుంది తప్ప కష్టానికి తగ్గ ఫలితం అయితే దొరకదు అనేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. అయితేనేమి ఏదో కష్టమో సుఖమో భరించుకుని వెళ్ళిపోవడమే. కానీ ఆ తల్లి శాపమిస్తే ఏమి, కనీసం మీరైనా అర్థం చేసుకుని రైతులకి గిట్టుబాటు ధర వచ్చేలాగా కాస్త ఇలాంటి వీడియోలు షేర్ చేయండి. రైతుల తన కష్టాలు ప్రతి ఒక్కరికి తెలియాలి. రాయండి చెప్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఆ మొక్కల నుండి తీసిన జొన్నలన్నీ కలిపి ఇలా పోగేస్తారు. పోగేసిన తర్వాత మొత్తం కలిపి ఇలా తీసేస్తారు అనమాట. ఇలాగ తీసిన తర్వాత మిషన్ నుండి మొత్తం కలిపి గుండ గుండ చేసుకుని రోడ్డు మీద ఎండేస్తారు. చూశారు కదా ఇందాకలా ఎలా ఎండేస్తున్నారు, అదే విధంగా అవంతి కలిపి బస్తాల్లోనే మొత్తం ఎక్కించుకుని మూటలా కడతారనమాట. చెప్తాను అవి ఎలా కడతారు మీ అందరు చూపిస్తాను రండి. ఇదో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలాగ బస్తాలు బస్తాలాగా మొత్తం కట్టేస్తారు. కట్టేసిన తర్వాత టాటరో లారీయో వస్తుంది. ఇందాక చూశారు కదా, లారీ మీద మొత్తం కలిపి బస్తాలు బస్తాలు ఎక్కించుకొని ఒక్కొక్క ఊరు ఏ ఊరు నుండి మనకు ఆర్డర్లు వస్తే ఆ ఊరు అనేది సప్లై చేసుకుని రైతులు సేల్ చేస్తారనమాట. కానీ ఎంత సేలింగ్ చేసినా మొదటి నుండి మీ అందరూ చెప్తూనే ఉన్నాను, రైతులు పండించిన వరకే తప్ప గిట్టుబాటు ధర కానీ రైతుల కష్టానికి తగ్గ ఫలితం కానీ ఈ రైతులకే కాదు ఏ రైతులకు రాదు. అంతే. ఎవరికైనా జాలి దయ ఉంది అంటే మీలాంటి వాళ్ళు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసుకుని మొత్తం గవర్నమెంట్ వరకు చేరే వరకు చేస్తే చాలు. ఎందుకంటే ఏదో ఒక మహానుభావుడు రైతుల విలువ తెలుసుకొని కనీసం రైతుల కష్టాలు తెలుసుకొని గిట్టుబాటు ధర పెంచేలాగా చేస్తే చాలు. ప్రతి ఒక్క రైతు కూడా వ్యవసాయం వదిలేసి ఊరు వదిలి వెళ్ళడనమాట. ఓకేనా?
స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఎటువంటి కల్మషం లేని పిల్లలు కదా, అందుకోసమే వీడియోలు చేస్తున్నాం అనగానే ప్రతి ఒక్కరు కలిపి హాయ్ అని చెప్తున్నారు. ఆ పిల్లల తాలూకు చల్లదనం ఎప్పుడూ మా మీద ఉండాలి. ఇంకంతేకాకుండా మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తే అంతకన్నా హ్యాపీ ఇంకా ఎక్కువే ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు రైతులు బాగుండాలని నేను చేసే ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇది నా కోసం కాదు, మీకోసం కాదు, రేపటి భావితరానికి రైతులు ఉంటేనే ప్రతి ఒక్కరు ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అన్న మాట అది ఊరికే కాదు, అది నిజం అది. అందుకోసమే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఉంటాను friends, love you, love you my all friends. Bye bye bye. ఏంటో చదువుకున్న వయసులో చదువుకోకుండా చదువుకున్న వయసులో కూడా నా వీడియో చూస్తున్నారని అంటే నేను ఆనందపడాలో లేదంటే ఆ టైంలో మొబైల్ పట్టుకొని పోతున్నారు నాకైతే తెలియట్లేదు. లోకేష్ అన్నయ్య బాయ్ అని చెప్తుంటే ఏదో తెలియని ఫీల్, ఏదో తెలియని హ్యాపీ. కానీ చదువుకోవాలి కదా, చదువుకోకపోతే నాలాగా ఇదిగో పని చేసుకొని తాపి పని చేసుకొని వ్యవసాయం చేసుకోవాల్సిందే. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.